బీసీలపై కక్ష సాధింపు చర్యలు తగదని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. నా పేరు గుండాల సందీప్, తెలంగాణ విద్యార్థి ఉద్యమకారునిగా మాట్లాడుతున్నాను. suryapet లో ప్రముఖ వైద్యులు డాక్టర్ రామ్మూర్తి యాదవ్ యొక్క వినూత్న హాస్పిటల్ బిల్డింగ్ను, ర్యాంపులు, మెట్లను ఎలాంటి సమాచారం ఇవ్వకుండా మున్సిపల్ కమిషనరు మున్సిపల్ సిబ్బందిని పంపించి ఆ ర్యాంపులను, మెట్లను తొలగించడం సరైంది కాదని ఈ సందర్భంగా మేము ఖండించడం జరుగుతుంది. ఒక రామ్మూర్తి యాదవ్ బిల్డింగే కాదు, suryapet లో అనేక బిల్డింగులు ఉన్నాయి. కేవలం కక్ష పెట్టుకొని ఒక వ్యక్తినే టార్గెట్ చేస్తూ ఆయన యొక్క బిల్డింగ్ను కావాలనే ఈరోజు మున్సిపల్ కమిషనర్ పైన రాజకీయ ఒత్తిళ్లు చేయడంతో ఈరోజు మున్సిపల్ కమిషనరు మున్సిపల్ సిబ్బందిని పంపించి ఈ యొక్క ర్యాంపులను, మెట్లను తొలగించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే రాజకీయంగా బీసీ అయినటువంటి డాక్టర్ రామ్మూర్తి యాదవ్ రేపు రాజకీయంగా ఎదుగుతాడనే దురుద్దేశంతో రాజకీయ ఒత్తిళ్ల కారణంగానే ఆయన యొక్క బిల్డింగ్, వినూత్న హాస్పిటల్ బిల్డింగ్ పైన ఈ యొక్క దాడి జరిగింది. suryapet లో ఎన్ని బిల్డింగ్లో కూడా ఎలాంటి అనుమతులు లేని బిల్డింగ్లు ఉన్నాయి, ఎలాంటి పర్మిషన్ లేకుండా కూడా సెల్లార్లు నిర్మించినటువంటి బిల్డింగ్లు ఉన్నాయి. ఆ యొక్క బిల్డింగ్ వల్ల ఎలాంటి నష్టం జరిగిందో మున్సిపల్ కమిషనరు తెలియజేయాలి. ఇప్పటికిప్పుడు ర్యాంపుల్ని, మెట్లను కూలగొట్టడం వల్ల వచ్చిన లాభం ఏంటి, దానివల్ల జరిగిన నష్టం ఏంది, ర్యాంపులు తొలగిస్తే వచ్చిన లాభం ఏంది, ర్యాంపులు ఉండడం వల్ల వచ్చిన నష్టం ఏంది అనేది మున్సిపల్ కమిషనరు తెలియజేయాలి. అదే లైన్లో విద్యానగర్లో చాలా బిల్డింగులు ఉన్నాయి. అన్ని బిల్డింగులకు చేస్తే ఈయన బిల్డింగ్ చేయడం వల్ల మేము ఎవరం ఏమనుకోపోదు. కానీ కేవలం ఒక బీసీ నేత అయినందుకు ఒక ప్రముఖ వైద్యుడు 30 సంవత్సరాలుగా suryapet ప్రాంత పరిసర ప్రాంత ప్రజలకు వైద్య సేవలు అందిస్తూ అనేక మంది యొక్క మన్ననలు పొందినటువంటి డాక్టర్ రామ్మూర్తి యాదవ్, ఆమె యొక్క సతీమణి వార్డు కౌన్సిలర్ కూడా గతంలో ఉన్నది. ఆమె రాజకీయంగా ఎదుగుతుందనే ఉద్దేశంతో వారిపైన, వారి యొక్క కుటుంబం పైన కక్ష సాధింపు చర్యగానే దీన్ని మేము చూడడం జరుగుతుంది. ఇకనైనా బీసీలపై, డాక్టర్ రామ్మూర్తి యాదవ్ పైన కానీ బీసీల పైన కానీ ఇలాంటి కక్ష సాధింపు చర్యలు ఎవరు చేసినా సహించేది లేదు. వారికి తగిన మూల్యం కూడా చెల్లించడం జరుగుతుందని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. రామ్మూర్తి యాదవ్కు సమాచారం ఇచ్చి మీరు ఏదైనా ఉంటే తొలగించాల్సి ఉండే, ఎలాంటి సమాచారం లేకుండా ఆ యొక్క బిల్డింగ్ను కూలగొట్టి ఆయన పైన రాజకీయ కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు. ఇప్పటికైనా మానుకోవాలి.
Suryapet మున్సిపల్ కమిషనరు suryapetలో అనేక బిల్డింగులు పర్మిషన్లు అనుమతులు లేని బిల్డింగులు ఉన్నాయి. వాటన్నిటిపైన కూడా చర్యలు తీసుకోవాలి. కేవలం ఒక రామ్మూర్తి యాదవ్ బిల్డింగును కూలగొడితేనే ఆ వీధి మొత్తం ట్రాఫిక్ లేకుండా ఉంటుందనేది సమంజసం కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇకనైనా మున్సిపల్ కమిషనరు ఆయన మీద రాజకీయ ఒత్తిళ్ల కారణంగానే రామ్మూర్తి యాదవ్ యొక్క హాస్పిటల్ బిల్డింగు మెట్లను ర్యాంపులను తొలగించడం జరిగింది. ఇప్పటికైనా మున్సిపల్ కమిషనరు ఈ యొక్క విషయాన్ని ఆలోచించవలసిందిగా కోరుతున్నాం. రామ్మూర్తి యాదవ్ పైన ఆయన యొక్క హాస్పిటల్ బిల్డింగ్ పైన జరిగినటువంటి దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన పైన రాజకీయ ఒత్తిళ్లు, ఆయన పైన రాజకీయ కక్ష సాధింపు చర్యలను తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఇలాంటి రాజకీయ కక్ష సాధింపు చర్యలు మానుకోకపోతే మేము పెద్ద ఎత్తున ఎంతవరకైనా పోరాటాలు నిర్వహిస్తాం. అవసరమైతే మేము తగిన బుద్ధి శాస్తి చెప్తామని ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది.